రెండు వందల ఎనభై ఎనిమిది సీట్లలో బీజేపీ అత్యధికంగా నూట యాభై రెండు స్థానాలకు పోటీ చేస్తోంది. బీజేపీకి చెందిన మరో పంతొమ్మిది మంది నేతలు ఎన్సీపీ, శివసేన టికెట్లపై పోటీ చేస్తున్నారు. అజిత్ పవార్ నేతృత్వంలోని ఎన్సీపీ యాభై తొమ్మిది, ఏక్నాథ్ షిండే నేతృత్వంలోని శివసేన ఎనభై ఒక్క సీట్లకు పోటీ చేస్తున్నాయి. మహావికాస్ అఘాడీ కూటమిలో కాంగ్రెస్ అత్యధికంగా నూట రెండు, ఉద్దవ్ ఠాక్రే నేతృత్వంలోని శివసేన తొంభై ఆరు, శరద్ పవార్ నేతృత్వంలోని ఎన్సీపీ ఎనభై ఆరు చోట్ల పోటీ చేస్తున్నాయి. బీజేపీతో కాంగ్రెస్ డెబ్బై ఆరు చోట్ల నేరుగా తలబడుతోంది. మహారాష్ట్ర ఎన్నికల్లో కుల, మత రాజకీయాలు కీలక పాత్ర పోషిస్తున్నాయి. హిందువులంతా కలిసికట్టుగా ఓటు వేయాలని, ఓట్లు చీలకూడదని బీజేపీ విస్తృతంగా ప్రచారం చేస్తుంది. ఏక్ హైతో సేఫ్ హై, బటెంగేతో కటెంగే పేరిట మోదీ, అమిత్ షా, యోగి ఇచ్చిన నినాదాలు ఈ ఎన్నికల్లో ప్రచారాంశాలయ్యాయి. అదానీ ఒక్కడికే అన్ని దక్కాలని మోదీ భావిస్తున్నారని, అందుకే ఏక్ హైతో సేఫ్ హై అని నినాదం చేస్తున్నారని కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ విమర్శించారు. ఎన్నికలకు ముందు మహిళల కోసం మహాయుతి కూటమి ప్రభుత్వం ప్రకటించిన లాడ్లీ బెహనా యోజన గేమ్ చేంజర్గా మారనుందని బీజేపీ అంచనా వేస్తోంది. జార్ఖండ్లో ముప్పై ఎనిమిది స్థానాలకు, మహారాష్ట్ర అసెంబ్లీలోని మొత్తం రెండు వందల ఎనభై ఎనిమిది స్థానాలకు ఒకే విడతలో ఎన్నికలు జరగనున్నాయి. అయితే ఓటర్లను తమ వైపు తిప్పుకునేందుకు కొత్త నినాదాలతో ఇండియా, ఎన్డీఏ కూటమి పార్టీలు ముందుకెళ్తున్నాయి. గెలుపే లక్ష్యంగా రాజకీయ పార్టీలు తమ వ్యూహాలకు పదును పెట్టారు. స్థానిక అంశాలకే అధిక ప్రాధాన్యత ఇస్తున్నారు. ఓటర్లను ఆకట్టుకోవడానికి చివరి ప్రయత్నాలు చేస్తున్నారు. త్వరలో జమిలీ ఎన్నికలు నిర్వహిస్తామని ఎన్డీఏ ప్రభుత్వం చెబుతుండటంతో మహారాష్ట్ర, జార్ఖండ్ రాష్ట్రాల ఎన్నికలను బీజేపీ, కాంగ్రెస్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి.